ఆందోళనలో వచ్చి పాల్గొనడం అనేది నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఒక విధంగా ఆ కోరుతున్నటువంటి న్యాయానికి జరుగుతున్నటువంటిదే కానీ చెప్పుకోవచ్చు. అదే ఇక్కడ ఖచ్చితంగా అయితే మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎలాంటి డిమాండ్లకైనా ఇప్పుడైతే డాక్టర్లతో మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళు ఏం డిమాండ్స్ చేస్తున్నారు, సెంట్రల్ ప్రొటెక్షన్ కావాలి, ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సినటువంటి చట్టాలను తీసుకురావాలని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి అనుగుణంగానే వీళ్ళైతే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనమైతే చూడొచ్చు, విద్యార్థి సంఘానికి అంటే డాక్టర్స్కి సంబంధించినటువంటి వాళ్ళతో ఈ ఈ ప్రొటెస్ట్కి సంబంధించి అసలు ఏం డిమాండ్స్ ఉన్నాయనేది కూడా ఏపీ ప్రభుత్వం నుంచి ప్రస్తుతం అయితే కోరుతున్నటువంటి పరిస్థితి అయితే మనం ముఖ్యంగా చూడొచ్చు. వీళ్లతో ఆ చర్చించడం, వాళ్ళకి సంబంధించినటువంటి వీటికి సంబంధించినటువంటిది ఈ వీళ్ళు చేస్తున్నటువంటి ఆందోళనకు సంబంధించి ఏ డిమాండ్ చేస్తున్నారు అనే దాన్ని కూడా వాళ్ళతో ప్రత్యేకించి మాట్లాడుతున్నటువంటిది అయితే మనము ఆ విజువల్లో కూడా చూడొచ్చు. అయితే ముఖ్యంగా చూస్తే ఇక్కడ ఆ కనిపిస్తున్నది మనము కనుక చూస్తే ఎట్లా ఎలాంటి డిమాండ్స్ పెడతారు అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటికే సేవ్ the saviours అంటూ డాక్టర్స్ చెప్తున్నటువంటి దాని ప్రకారం చూసినా కూడా వాళ్ళకి చేస్తున్నటువంటి ఈ దీనికి సంబంధించి ఏదైనా సరే మనమైతే ముఖ్యంగా చూడొచ్చు. హోంమంత్రి ప్రస్తుతం అంటే మీడియాతో దీనికి సంబంధించి వాళ్ళు ఎట్లాంటి డిమాండ్స్ రాష్ట్ర ప్రభుత్వం తరపున సెంట్రల్కి పంపించాలనే దాని మీద ఉంటుంది అనే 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 కోణంలో వీళ్ళని కనుక్కునే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతం అయితే ఆ విద్యార్థి అంటే డాక్టర్ వైద్య విద్యార్థులకు సంబంధించినటువంటి యూనియన్ నాయకులతో అయితే ప్రస్తుతం అయితే హోంమంత్రి చర్చలు జరుపుతున్నటువంటి దాన్ని అయితే మనమైతే చూడొచ్చు. వాళ్ళు ఏం డిమాండ్స్ చేస్తున్నారు, ఫ్యూచర్లో కూడా అటు అంటే ఇది జరిగినటువంటి సంఘటన ఆ కోల్కతాలో జరిగినా కూడా ఆ ప్రతి రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి దీని మీద ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి, ఒక చట్టం అయితే తీసుకురావాలనే దానికి సంబంధించి అయితే ఆ ప్రస్తుతం కొనసాగుతున్నటువంటిది అయితే మనమైతే చూడొచ్చు. ప్రస్తుతం హోంమంత్రికి సంబంధించి వైద్య విద్యార్థులకు సంబంధించినటువంటి యూనియన్ నాయకులు కూడా వీళ్ళు ప్రస్తుతం ఆ చర్చలు అయితే కొనసాగుతున్నాయి. అట్లా హోంమంత్రి ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ నాయకులు ఏం చెప్తున్నారు అనే దాన్ని కూడా ప్రస్తుతం వైద్య విద్యార్థులందరూ కూడా ఎంతో వాళ్ళు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటిది అయితే మనం చూడొచ్చు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఆందోళన అటు కేజీహెచ్ అదేవిధంగా మెడికల్ కాలేజీకి సంబంధించి ఈ రెండు వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వైద్య విద్యార్థులు అందరూ కూడా ప్రస్తుతం అయితే వాళ్ళు తమ విధులన్నింటినీ కూడా బహిష్కరించి ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓ హోంమంత్రితో ముఖ్యంగా జరుగుతున్నటువంటి ఈ ఈ చర్చకు సంబంధించి మనమైతే వీళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్ విషయంలో వాళ్ళ డిమాండ్లు ఎంతవరకు నెరవేరుతాయి ఏంటి అనేది ఇప్పుడు సెంట్రల్ చేయాల్సినటువంటిది. సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికే దీని మీద సిబిఐ దర్యాప్తు వేసినా కూడా ఇప్పటివరకు ఏ విధమైనటువంటి ఆ నిర్ణయం ఆ రిజల్ట్ అనేది వచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. సో దీన్ని దృష్టిలో ఉంచుకున్నటువంటి సో మనమైతే చూడొచ్చు, ఇక్కడ ఖచ్చితంగా అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూస్తే వైద్య విద్యార్థులకి ఎప్పటి నుంచో, వైద్య విద్యార్థులు అనేది కాదు, డాక్టర్లు కూడా ఎప్పటి నుంచో ఇబ్బందిని అయితే ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ఫేస్ ఆ ఫేస్ చేస్తున్నటువంటి ఇబ్బందులు కొంతమంది ఆ పేషెంట్ తాలూకా బంధువులు కూడా దాడులు అయితే చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా నుంచి రక్షణ కల్పించాలనేది ఆ వీళ్ళు చేస్తున్నటువంటి ఆ మేజర్ డిమాండ్. సో ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకురావాలి, ఆ చట్టానికి సంబంధించినటువంటిది కోరే అవకాశం అయితే ఉంటుంది. జరిగినటువంటిది ఇది కలకత్తాలో సంఘటన జరిగినా కూడా ఇది ప్రతి రాష్ట్రం నుంచి స్పందించాల్సినటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వే ఈ స్పందన వస్తేనే, ప్రత్యేకమైనటువంటి చట్టం వస్తేనే ఖచ్చితంగా ఫ్యూచర్లో డాక్టర్లకి ఏ విధమైనటువంటి ఆ ఇబ్బంది ఉండదు అనేది సో చూడొచ్చు. ముఖ్యంగా చూస్తే ప్రస్తుతం అయితే రాష్ట్ర హోంమంత్రి Vangalapudi Anitha ఈరోజు డాక్టర్లు చేస్తున్నటువంటి ఈ సమ్మెకి సంబంధించి అసలు ఎలాంటిది ఉంది, ఏం జరుగుతుంది, వాళ్ళకి ఏం హామీ ఇస్తారనేది కూడా తెలిసే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం హోంమంత్రి మాట్లాడతారా లేదా, వైద్య విద్యార్థులతో ఏ విధమైనటువంటి చర్చలు జరిపారు, జరిపిన విషయాలు ఏ విధమైన విషయాలను చెప్తారు అనేది తెలిసే అవకాశం అయితే లేదు. ప్రస్తుతం వైద్య విద్యార్థులతో అటు ఇప్పుడు యూనియన్కి సంబంధించిన నాయకులతో మాట్లాడడంతో పాటుగా ప్రస్తుతం అయితే ఆ విద్యార్థులతో చర్చిస్తున్నటువంటిది కూడా మనమైతే చూడొచ్చు. కానీ వీళ్ళు ఒక్కటే సేవ్ the saviours, మాకైతే రక్షణ లేదు, రక్షణ కల్పించాలంటూ వీళ్ళైతే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో హోంమంత్రి ప్రస్తుతము వీళ్లతో జరుపుతున్నటువంటి చర్చల్లో అసలు ఏం మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఇది వీళ్ళ మేజర్ డిమాండ్లో జరిగినటువంటి సంఘటనలో కలకత్తాలో జరిగినటువంటి వైద్య విద్యార్థినికి న్యాయం జరగడంతో పాటుగా భవిష్యత్తులో ఈ విధమైనటువంటి ఆ దాడులు జరగకుండా తమను తాము రక్షించుకోవాలి, దానికి సరైన న్యాయం కావాలని ప్రస్తుతం అయితే హోమ్ మినిస్టర్ యూనియన్ నాయకులతో చేస్తున్నటువంటి ఈ చర్చలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతో ఆ సంఘీభావం తెలియజేయడానికి వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నది ఏదైతే ఉందో దానికి సంబంధించి అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటనే దానికి కూడా వైద్య విద్యార్థులు ప్రస్తుతము ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటిది అయితే మనం చూడొచ్చు. ఒక హోంమంత్రి విద్యార్థులు చేస్తున్న వైద్య విద్యార్థులు చేస్తున్నటువంటి ఈ ఆందోళనకి స్వయంగా వచ్చి పార్టిసిపేట్ చేయడంతో ఒక ఒక చిన్న ఆశ అనేది కూడా ఖచ్చితంగా వీళ్ళలో చిగురిస్తుందని చెప్పొచ్చు. ఇప్పటికే విద్యార్థులు వీళ్ళకైతే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వీళ్ళు ఆ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వీళ్ళకి తోడు అటు ఆ పి పిఓడబ్ల్యూ అదే అదేవిధంగా ఐద్వాకి సంబంధించినటువంటి వాళ్ళు, విద్యార్థి సంఘాలు, వివిధ విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరితో కూడా హోంమంత్రి అయితే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మహిళా డాక్టర్లపై హింస మన సమాజానికి ఆ శాపం అంటూ వీళ్ళైతే ఆ ప్లకార్డులు డిస్ప్లే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటు హోంమంత్రి కొంచెం కొన్ని సూచనలు అయితే చేస్తున్నారు వాళ్ళకి సంబంధించి. ఆ సూచనలకు అనుగుణంగానే అంటే ఇప్పటికే డాక్టర్ ఇక్కడ ఉన్నటువంటి జూడాలు జూనియర్ డాక్టర్స్, అదేవిధంగా పి పీజీలు కూడా వీళ్ళందరూ వాళ్ళకి సంబంధించి కావాల్సినటువంటి డిమాండ్స్, ఏ విధమైనటువంటి డిమాండ్స్ కావాలి, ఆ డిమాండ్స్ ఎలా నెరవేర్చాలనే దాని మీద ప్రస్తుతం అయితే హోంమంత్రికి చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇక్కడ రెండు యూనియన్ నాయకులు ఒక్కరితో మాట్లాడడమే కాదు, యూనియన్ నాయకులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఉమెన్ విద్యార్థులతో కూడా, పీజీ విద్యార్థులు వీళ్ళందరితో విద్యార్థినులతో కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ముఖ్యంగా చూస్తే వీళ్ళందరికీ సంబంధించి ఈరోజు ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున వీళ్ళ దగ్గర తీసుకున్నటువంటి ఒక ఏదైతే అవుట్పుట్ ఉందో దాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి హోంమంత్రి తెలియజేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి రక్షణ కావాలంటే ఖచ్చితంగా చట్టాలు చేయాలి, ఆ చట్టాలని అమలుపరచాలి.
రాజు.